హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఈరోజు మీ ముందుకి సరికొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. వంకాయ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నవి ఉంటే చాలు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నాలుగు టమాటో, నాలుగు ఆనియన్స్, పావు కిలో వంకాయ, మనకు స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి, చింతపండు ఫ్రెండ్స్. అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న లేతగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. అసలు ఇలాగా మధ్యలోకి కట్ చేసుకొని మొత్తం వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఒకసారి బాగా కడిగేసిన తర్వాత మరొకసారి ఇంకో కొంచెం వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తున్నాను కదా, కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ రోటి పచ్చడి మాత్రం. అయితే గ్యాస్ వెలిగించుకొని ఒక పెనం తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఇప్పుడు two one and half teaspoon ఇదేంటి ధనియాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం సేపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి వేసేసుకొని ఇవి కూడా ఒక ఒక టూ మినిట్స్ అలా వేయించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడ కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. టమాటాలు పులుపు అంత ఉండవు కదా ఫ్రెండ్స్, అందుకనేసి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇలాగా బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మరొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మనము కట్ చేసుకున్న ఆనియన్స్ చూసారు కదా, కలర్ చేంజ్ అవ్వకుండా అసలు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. అందుకనే సాల్ట్ వేసుకుంటే మనకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మా బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనము రోలు కూడా బాగా నీట్గా కడిగేసుకొని ఆరబెట్టుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని బాగా బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా బాగా దంచుకున్న తర్వాత ఇలాగ బాగా మెదిగిపోయిన తర్వాత మనము ఫ్రై చేసుకున్నటువంటి టమాటాను కూడా వేసేసి ఇవి కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆల్రెడీ రోట్లో అంటేనే కచ్చాపచ్చా దంచుకోవడం కదా, ఇలాగ బాగా మెదుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనము వంకాయను కూడా వేసేసుకొని ఇలాగా వంకాయను కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. అలాగే మనము ముందుగానే కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా కట్ చేయకూడదు. ఇలాగ మనము పైన పొట్టు మాత్రమే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ దాంట్లోనే వేసేసుకొని ఇలాగ దంచుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు చాలా టేస్టీగా ఉంటుంది ఇది మాత్రం, చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అచ్చం పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకుంటామో అలాగే ఫ్రెండ్స్. చూడండి, బాగా మెదిగిపోయింది, అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అయితే మనము ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అలాగే మీరు దంచేటప్పుడే వెల్లుల్లిపాయ అక్కడ కూడా వేసుకోవచ్చు, మరి ఇక్కడ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీ ఇష్టం. ఇది కాక బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఇంగువ కూడా బాగా కలుసుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి బౌల్లోకి వేసేసుకోవడమే.
బౌల్లోకి వేసేసుకున్న తర్వాత గెరిటతో బాగా కలిపేసుకోవాలి. ఇలాగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పక్కా పల్లెటూరు స్టైల్లో రోటి పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది మాత్రం. అసలు వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే అస్సలు మీరు కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అయితే లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అసలు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మీరు మీరు కన్నా ఈ చట్నీ ట్రై చేస్తే నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అంతే ఈ video. Bye, thank you for the watching.